హాయ్ అండి, welcome to my channel Shilpa Kanna vlogs. And ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి కుకింగ్ రెసిపీ కాకరకాయ కర్రీ. అది మా అత్తయ్య చేసిన స్టైల్లో చేసి చూపిస్తున్నాను. సో ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో ఒకసారి చూసేద్దాం. చూద్దామా లక్ష్?
చూసాం.
ఓకే, లక్ష చెప్తాడు ఇంగ్రీడియంట్స్.
ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో మనము ఉప్పు, పసుపు వేసేసి కలిపేసుకొని పక్కన పెట్టుకుంటామండి ఒక థర్టీ మినిట్స్. అలా పక్కన పెట్టుకున్న కాకరకాయ అండ్ టమాటో, ఆనియన్, ఉల్లిపాయలు అండ్ చింతపండు, యూజువల్గా మనం ఇంట్లో యూజ్ చేసే ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ common. So half an hour పక్కన పెట్టుకున్న తర్వాత నీళ్ళు వస్తాయండి కాకరకాయలో. ఆ నీరు మొత్తము మనము పిండేసి సపరేట్ చేసుకుంటాము కాకరకాయని. సో అలా పిండేసుకున్న వాటర్ మొత్తం చేదు మొత్తం అందులో వెళ్ళిపోతుంది, ఎక్కువ చేదుగా మాత్రం ఉండదు. ఇలా డీప్ ఫ్రై చేసుకుందాం మనము. ముందుగా కడాయి పెట్టేసుకొని స్టవ్ పైన తగినంత ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయని మాత్రం ఒక మినిమం ఫ్రై ఫైవ్ మినిట్స్ అయితే కాకరకాయని డీప్ ఫ్రై చేయాలండి, ఫ్రై అవ్వనివ్వాలి. సో అప్పుడు మనకు అసలు చేదు అనేది ఉండదు. ఈ కాకరకాయ కర్రీ చిన్న పిల్లలు కూడా తినేస్తారండి, అంత టేస్టీగా యమ్మీగా ఉంటుంది. సో సెకండ్ టైం వేసాను నేను. అప్రాక్సిమేట్గా హాఫ్ కేజీ కాకరకాయ అయితే తీసుకున్నాను. యూజువల్గా నేనైతే కాకరకాయ ఫ్రై ఒకటే తినేదానండి ముందు. కానీ ఇప్పుడు మా అత్తయ్య, అంటే నా మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడైతే మా అత్తయ్య కాకరకాయ కర్రీ చేయడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి మాత్రము నేను బాగా కాకరకాయ కర్రీ అయితే తినడం స్టార్ట్ చేసా. చాలా చాలా బాగుంటుంది, చపాతీకి అయితే చాలా బాగుంటుంది. అండ్ మనం చేసిన రోజు కంటే ఇమీడియట్గా నెక్స్ట్ డే మాత్రం ఇంకా చెప్పొద్దు, చాలా యమ్మీగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయని మనం కంప్లీట్గా మొత్తం కాకరకాయని మొత్తము ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాము. సో అన్ ఈ కడాయిలో మిగిలిన ఆయిల్ ఏదైతే ఉంటుందో మనం డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైతే ఆయిల్ రిమైనింగ్ ఉంటుందో అది కొంచెం తక్కువ ఉంటే మనం ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు ఆయిల్ అయితే, లేదు అంటే ఇదే ఆయిల్తో మనం కంటిన్యూ చేసుకోవచ్చు. సో రిమైనింగ్ ఏదైతే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఆయిల్ ఉంటుందో అందులోనే మనము ఆనియన్స్ వేస్తాము. ఉల్లిపాయలు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అనుకుంటా, అప్రాక్సిమేట్గా త్రీ టు ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత పసుపు వేసుకొని ఒక ఒక టూ మినిట్స్ అలా వేగిన తర్వాత ఇందులో మనం కాకరకాయ వేసుకుంటాం.
సో కాకరకాయ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం వేసేసుకొని కాకరకాయ మంచిగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత అందులో మనం టమాటో యాడ్ చేస్తాము. టమాటో ఎలా కంప్లీట్గా ఉడకనివ్వాలండి టమాటో మాత్రము. ఒకసారి ప్లేట్ పెట్టేసుకొని టమాటో వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒకసారి ప్లేట్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మాత్రం తీసేసి ఒకసారి కలిపేసుకొని అందులో చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తాము. సో ఉప్పు, కారం, పసుపు వేసేసాము. ఉప్పు కారం వేసేసి టమాటోస్ వేసి కలిపేస్తున్నాను. చూస్తుంటే చాలా నో అంటే తినాలి అన్నంత వాటర్ వచ్చేస్తుంది కదా నోట్లో. సో ఇలా ఆయిల్ మొత్తం బయటికి వెళ్తుంది చూసారా. టమాటోస్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు నేను చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. సో ఇలా అంటే చింతపండు మనం తీసిన తర్వాత అదైతే పిప్పి ఉంటుందో రాకుండా మొత్తం వేసేసుకొని చింతపండు పులుసు వేసుకున్న తర్వాత అందులో నేను వేసేది గరం మసాలా, జీరా పౌడర్, ఇంకా బెల్లం. బెల్లము స్వీట్ అంటే కాకరకాయ చాలా తీయగా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఒక సిక్స్ క్యూబ్స్ వేసుకోండి. అంటే నేను క్యూబ్ వైజ్ తీసుకున్నాను, ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా. లేదు అని అంటే త్రీ క్యూబ్స్ అయితే సరిపోతుంది. గరం మసాలా వేసాను. సో ఇలాంటి సై ఇంత సైజు త్రీ క్యూబ్స్ అయితే బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో అవి వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్కి ఇలా కలిపేసుకుంటే కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది.